బీఆర్ఎస్ పార్టీపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనమవుతుందని దానం నాగేందర్ స్పష్టం చేశారు. ఆరుగురు ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని, బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలకు కనీసం గౌరవం ఉండదని మండిపడ్డారు. కేటీఆర్ను కలవాలంటే అపాయింట్మెంట్ కూడా దొరకదని, పార్టీని కేటీఆర్ ఒక కార్పొరేట్ కంపెనీలా నడిపారని ఎద్దేవా చేశారు. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లో చేరుతున్నారన్నారు. బీఆర్ఎస్కు మిగిలేది 4-5 ఎమ్మెల్యేలే అని అన్నారు. ఇక మరో 8 మంది ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లో చేరబోతున్నారని, బీఆర్ఎస్ గ్రౌండ్ పూర్తిగా ఖాళీ అవుతుందని ఎమ్మెల్యే దానం పేర్కొన్నారు.
కూడా ఆలోచిస్తున్నారు కూడా విశ్వసనీయత కోల్పోయారు. ప్రధానంగా కేటీఆర్ గారు ఆయన ప్రవర్తన కానీ, ఎమ్మెల్యేలతో ఆయన మనం వివరించిన వ్యవహారం కానీ, ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద ఇవ్వకుండా ఆయన ప్రవర్తించాడు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఆత్మగౌరవంతో మనం బతకొచ్చు. ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ఈరోజు ప్రకాష్ గౌడ్ అని, ఉట్టి ప్రకాష్ గౌడ్ కాదు, నిన్న మొన్న నాతోని దగ్గర దగ్గర 10 మంది ఇంకా మాట్లాడారు, 10 మంది అడిగారు. నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు sky is the limit. Congress పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురిగారు, మేము అది బాధ్యత మేము తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడంటప్పుడు కలవచ్చు. అటువంటి ఎమ్మెల్యేస్ అందరు కూడా విశ్వసనీయత కోల్పోయారు. ప్రధానంగా.
కౌసరున్నీసా. సమీరా.